Hello friends, welcome back to our channel. మన తెలుగు రాష్ట్రాలైన విజయవాడ, విశాఖపట్నం, హైదరాబాద్లో ఈరోజు బంగారం ధరలు ఎలా ఉన్నాయో క్లియర్గా ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మాదొక చిన్న రిక్వెస్ట్, ఎవరైతే మా ఛానల్ని ఫస్ట్ సారి చూస్తున్నారో ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడు మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి. ఓకే ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు బంగారం వెండి ధర ఎంత ఉందో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈరోజు గోరంత దిగి వచ్చిన బంగారం మరియు వెండి ధర. ఇక ఈరోజు ప్రజెంట్ మార్కెట్ బంగారం ధర అయితే ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రామ్ బంగారం ధరకు నలభై నాలుగు రూపాయలు తగ్గుదల నమోదు చేసుకుని ఆరు వేల ఆరు వందల ఎనభై రూపాయలకి ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల సవిరి బంగారం ధరకు మూడు వందల ఇరవై రూపాయలు తగ్గుదల నమోదు చేసుకొని యాభై మూడు వేల నాలుగు వందల నలభై రూపాయలకి ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధరకు నాలుగు వందల రూపాయలు తగ్గుదల నమోదు చేసుకొని అరవై ఆరు వేల ఎనిమిది వందలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇరవై నాలుగు క్యారెట్ల స్వచ్ఛమైన బిస్కెట్ బంగారం ధరకు ఒక గ్రాముకు నలభై నాలుగు రూపాయలు తగ్గుదల నమోదు చేసుకొని ఏడు వేల రెండు వందల ఎనభై ఏడు రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధరకు నాలుగు వందల నలభై రూపాయలు తగ్గుదల నమోదు చేసుకొని డెబ్బై రెండు వేల ఎనిమిది వందల డెబ్బై రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇరవై నాలుగు క్యారెట్ల ఎనిమిది గ్రాముల సవిరి బంగారం ధరకు మూడు వందల యాభై రెండు రూపాయలు తగ్గుదల నమోదు చేసుకొని యాభై ఎనిమిది వేల రెండు వందల తొంభై ఆరు రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇకపోతే పద్దెనిమిది క్యారెట్ల బంగారం ధర అయితే ఒక గ్రాముకు ముప్పై రెండు రూపాయలు తగ్గుదల నమోదు చేసుకొని ఐదు వేల నాలుగు వందల అరవై ఆరు రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. పద్దెనిమిది క్యారెట్ల ఎనిమిది గ్రాముల సవిరి బంగారం ధరకు రెండు వందల యాభై ఏడు రూపాయలు తగ్గుదల నమోదు చేసుకుని నలభై మూడు వేల ఏడు వందల ఇరవై ఎనిమిది రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. పద్దెనిమిది క్యారెట్ల పది గ్రాముల బంగారం ధరకు మూడు వందల ఇరవై రెండు రూపాయలు తగ్గుదల నమోదు చేసుకుని యాభై నాలుగు వేల ఆరు వందల అరవై రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇకపోతే ఈరోజు మార్కెట్లో వెండి ధర అయితే ఒక కేజీ వెండికి రెండు వేల ఐదు వందల రూపాయలు తగ్గుదల నమోదు చేసుకుని ఎనభై తొమ్మిది వేల ఐదు వందలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. పది గ్రాముల తులం వెండి ధర అయితే ఎనిమిది వందల తొంభై ఐదు రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇవి ఫ్రెండ్స్ ఈరోజు గోల్డ్ మరియు సిల్వర్ అప్డేట్స్. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you for watching friends.